శ్రీరామ్, నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో 12వ అధ్యాయం పుణ్యక్షేత్రాలలో మాఘస్నానం యొక్క ఫలితాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ విధంగా అనేక పుణ్యపురుషులు మాఘస్నానాది కార్యక్రమాలను ఆచరిస్తూ వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫలమును, మహిమలను దిలీప మహారాజునకు వశిష్ఠులు వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములు తెలుసుకునే కృతార్థుడనైతిని. కానీ మరొక సంశయము నాకు కలది. అది ఏమనగా, మాఘమాసమునందు ఏ ఏ తీర్థములో దర్శింపవలను సెలవీయండని వినమ్రుడుగా కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనెను: ఓ దిలీప మహారాజా, మాఘస్నానము చేయుట యందు ఆసక్తి కలవారు ముఖ్యముగా తీర్థ మహిమలను గురించి వివరించెను. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానము ముఖ్యమైనది. మాఘస్నానము చేయక తీర్థములు సేవించిన చాలునని అనుకొనుటి అవివేకము. ఎందుకనగా మాఘమాసంలో ఏ నదిలోనైనా నీరైనా గంగా నీటితో సమానము. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వ పాపహరమైనది, ఆవశ్యకమైనది కూడాను. అటులనే ప్రయోగం అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండంలో అతి ప్రాధాన్యమైన గంగా నదిలో సముద్రంలో కలిగిట మాఘస్నానం ఆచరించుట 7 జన్మలలోనూ పాపములు సహితము హరించును. మాఘమాసంలో నదీ స్నానంలో పాటు విష్ణు దేవాలయము, మహేశ్వరులను మొదలుకొని 360 పుణ్యక్షేత్రమును దర్శించి ఎడల గొప్ప ఫలము కలుగుటయేగాక మరలా జన్మ అనేదే కలగదు. ఇక త్ర్యంబకమును ఒక ముఖ్య క్షేత్రము కలదు. అది పడమటి కనుల దగ్గర ఉన్నది. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకున్నటకు ఈశ్వరుణ్ణి గురించి ఘోర తపస్సు చేసి గోదావరి నది గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు. అదీనుగాక మాఘమాసములో గోదావరి యందు స్నానము చేసిన యెడల సకల పాపములు దక్షిణము హరించిపోవుటయే కాక ఇహ ముందు పరమందు సుఖము పొందురు. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములు గల ఉపనదులు కూడా ఉన్నవి. తమ తమ స్నేహ సామ్రతత్వమును చాటుచున్నవి. అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారముగా వెలిసి ఉన్నాడు. దానికి అవలగ ప్రభావమును క్షేత్రం కలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితము పోగొట్టగలదు. ఇందొక ఇతివృత్తాంతము కలదు, సావధానుడివై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి వలన పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు 5 తలలు ఉన్నవి, నేను గొప్పవాడినని అనగా, నాకు 5 తలలు ఉన్నవి, నేను గొప్పవాడిని శివుడు వాదించెను. ఇద్దరు గర్వముతో వ్యవహరించినందుకు చిలికి చిలికి గాలివాన వలె వారి మధ్య కలహములు పెద్దదైనవి. కడకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మహత్యా పాతకము చుట్టుకున్నది. శివుడు భయపడి నరికి బ్రహ్మ తలను చేతితో పట్టుకుని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మ తల ఎండిపోయి పురిగా అయినది. ఈశ్వరుడు ఆ పురుగుతోనే భిక్షం అడుగుచూ భూలోకానికి వచ్చెను. ఈశ్వరుడు సహజముగా అందమైన వాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అని అనగా ఆ గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మము కడకు రాగానే శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుణ్ణి వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపగలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పౌరుషత్యము నశించుగాక అని శపించెను. ఈశ్వరుడు చేయనిది లేక జారి క్రింద పడిపోయిన ఆ లింగమునది ఐక్యమైపోయినాడు. అటులే లింగాకారముగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండును. కోటి సూర్యులు తేజస్సు కలిగి ప్రళయము సంభవించిన ఉన్నట్లు భయంకరముగా నుండును. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వారిని ఓదార్చి ప్రయోగక్షేత్రము వచ్చిపోయి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధముగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారముగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించును, శివ సాన్నిధ్యము పొందగలుగుచున్నారు. ఇది ఈరోజు యొక్క మాఘపురాణంలో 12వ అధ్యాయం పుణ్యక్షేత్రములో మాఘస్నానం యొక్క ఫలితము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.